Hi friends, welcome to my channel. ఇవన్నీ వంటగది ఎప్పుడు నీట్గా క్లీన్గా ఉంచుకోవాలండి. మంత్లీ వన్ టైం అయితే డీప్ క్లీనింగ్ పెట్టుకోవాలి మనం ఎప్పుడు. ఎందుకంటే అది క్లీన్గా ఉంటేనే కదా వంట చేయాలనే ఇంట్రెస్ట్ కలుగుతుంది. ఇంకా అందులోకి వంటగదిలోకి బొద్దింకలు ఇంకా బల్లులు ఇలాంటివి సూక్ష్మక్రిములు అనేవి ఎంటర్ కావన్నమాట. ఇలా స్క్రబ్తో పొయ్యి వాలు మూల మూలలంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా గ్లాస్తో ఏటవాలుగా వాటర్ పోస్తే అది డౌన్ సింక్ వైపు డౌన్గా ఉంటుంది. మ్యాక్సిమం అందరికీ అలానే ఉంటుంది. ఆ సింక్లోకి పోతుందన్నమాట వాటర్ అంతా. వెళ్ళని ప్లేస్లో మనం క్లాత్తో నీట్గా తుడుచుకొని పెట్టుకోవచ్చు. ఇవ్వండి, నాకైతే గ్యాస్ స్టవ్తో సహా సింక్లోకి ఏటవాలుగా పెట్టుకొని ఇలా వాటర్ పోసుకుంటే మొత్తం క్లీన్ అయిపోతుంది. మొత్తం క్లీన్ అయిపోయాక చూసారా ఎంత తలతల మెరిసిపోతున్నాయో. నాకే చాలా ఆనందంగా ఉందండి. ఇలా ఉంటేనే కదా వంటగదిలో మనకి వంట చేయాలనే ఇంట్రెస్ట్ కలుగుతుంది. మీరు కూడా ఇలానే చేసుకుంటారా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.